నా పేరు బాలరాజ్, గ్రామం పెద్ద చింతకుంట, మండలం Marikal, district Narayanpet, Telangana. Mobile number 9963240875. 15 ఎకరాల పొలంకి వెళ్ళి నేను 10 సంవత్సరాలకి వెళ్ళి వరి పండిస్తుండా. దాంతోపాటు పక్కల ఇంత కూరగాయలు కూడా పండిస్తుంటా. మనకు నాటినప్పటికెళ్ళి కలుపు సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. దానివల్ల ఎరువులు వేసినా కూడా కలుపు మొక్క అనేది ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ పెరుగుతుంది. వరి మొలక, వరి చేను అనేది కింది ఎదుగుదల లేదు. దానివల్ల మనకు కలుపు మొక్క వల్ల నష్టం కలుగుతుంది. నేను పొలంలో నాటేస్తున్నా. నాటేసిన 3 రోజులకు కలుపు మందు తెచ్చి 3 రోజులకు ఇరిగలు కలిపి చల్లుకున్నా. తర్వాత మళ్ళా ఈ 25 రోజుల తర్వాత మళ్ళీ కలుపు అక్కడక్కడ కనిపెడితే మళ్ళీ మందు తెచ్చి మళ్ళీ స్ప్రే చేసుకున్నా. ఆ తర్వాత ఇప్పుడు ఏం కనపడడం లేదు. నేను నాటేసిన తర్వాత 3 రోజుల తర్వాత కలుపు నా పొలంలో ఎక్కువ కలుపు రావడం జరుగుతుందని 3 రోజుల తర్వాత ఈరిగల కలిపి మందు స్ప్రే మందు ఇసుకలు కలిపి చల్లడం జరిగింది. తర్వాత మళ్ళీ 25 మళ్ళీ కలుపు కనపడడం జరిగింది. దాని తర్వాత 25 రోజుల తర్వాత మళ్ళీ కలుపు వచ్చింది. అయితే మళ్ళీ స్ప్రే చేసిన. స్ప్రే చేస్తే చేను ఆగడం జరిగింది, ఎదుగుదల ఆగడం జరిగింది. దాని తర్వాత ఆగిపోయాయని చెప్పి ఆలోచనతో చేస్తే మళ్ళీ ఎరువులు వేయడం జరిగింది. దాంతో గ్రోతింగ్ పెరిగింది. నేను 3 రోజుల తర్వాత కలుపు మందు చల్లడం జరిగింది. చల్లిన తర్వాత మళ్ళీ కలుపు వచ్చింది. దాంతో పాటు మళ్ళీ స్ప్రే చేసిన. స్ప్రే చేయడం వల్ల కూడా గ్రోతింగ్ ఆగిపోయింది. ఆగిందని చెప్పి మళ్ళీ చల్లడం జరిగింది. జరిగిన తర్వాత గ్రోతింగ్ పెరిగింది. పెరిగిన దాన్ని బట్టి చూస్తే నాకు ఖర్చు అనేది ఎదుగుదల ఖర్చు ఎక్కువ వచ్చింది. నేను గత 2 సంవత్సరాల నుంచి ట్రాక్టర్ బ్యాండ్ కంపెనీ మందులు వాడుతున్నా. దీంతోపాటు వరికి వాడుతున్నా, తోటలకు వాడుతున్నా. దీనివల్ల మంచి ఆదాయం ఉంది, మంచి గిట్టుబాటు ధరలు వస్తున్నాయి, రిజల్ట్ బాగుంది. నాకు ట్రాక్టర్ బ్యాండ్ వాళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి నాటేసిన 3 రోజుల తర్వాత వచ్చిండ్రు. నీకు ఒక డెమో ఇస్తా, వేసుకుంటావా అని అడిగారు. నేను వేసుకుంటా సార్ అని చెప్పిన. అంటే ఒక అర్ధ ఎకరాకి ఇస్తామన్నారు. ఏం డెమో సార్ అంటే అల్టైర్ ఇస్తామన్నారు. సరే సార్ ఇవ్వండి సార్ వేసుకుంటా అని చెప్పి అన్నాక సారు డెమో ఇచ్చాడు. ఇరిగల కలిపి చల్లాను. చల్లితే వాటర్ కొన్ని వాటర్ లేనికెళ్ళి ఎదలినప్పుడు కొంచెం అక్కడక్కడ కలుపు మొక్కలు వచ్చాయి. వాటర్ ఉన్నకెళ్ళి మంచిగా 5 నుంచి 10% వరకు మొక్కలు కలుపు మొక్కలు కనిపించడం జరుగుతుంది. దాంతోపాటు ఎదుగుదల అనేది కూడా ఏం ఆపలేదు. చేను అయితే ఇప్పుడైతే మంచిగా ఉంది. ఆల్టైర్ వేసిన 45 రోజుల నుంచి ఇప్పటి వరకు కలుపు మొక్కలు అనేది తక్కువ శాతం ఉన్నాయి. ఏదో 5 నుంచి 10% వరకు కలుపు మొక్కలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. అయితే దాని వల్ల ఎదుగుదల కూడా బాగుంది. దానివల్ల ఎదుగుదల బాగుంది, గ్రోతింగ్ బాగుంది, పచ్చదనం ఉంది. పక్క వాళ్ళ చేనులకు కలుపు ఉండడంతో మందు స్ప్రే చేశాము. చేయడంతో గ్రోతింగ్ అనేది ఆగిపోయింది. ఆగిపోయి అల్టర్ నెక్స్ట్ ఇయర్ కూడా 2 ఎకరాలక 3 ఎకరాలక వాడాలని అనుకుంటున్నా. మంచిగా ఉంది.